తర్వాత వచ్చి మోగ మనసులు టనిల్ తీసి ప్రాప్తం ప్రాప్తం అందులో యాక్ట్ చేశారండి మీరు ఐ వాజ్ క్యారీ పాపం అడిగింది చెల్లి నువ్వే చెల్లి అనే పిలుస్తుంది పాపం చెల్లి నువ్వు చెయ్యాలి అంటే మరి డెలివరీ అయ్యకైతే చేస్తాను ఇప్పుడు పోతాను తర్వాత చంద్రకళలో దెబ్బతి అక్కడ బాగా దెబ్బతింది ఐదు సంవత్సరాలు జరిగింది కదా అక్కడ ఏమైంది పాపం శివాజీ గణేషన్ హీరో చంద్రకళ నా క్యారెక్టర్ తన క్యారెక్టర్ తను ఒక ఫస్ట్ రెండు ఫోర్ రెండు షెడ్యూల్ సెడ్యూల్ అయితే బాగా కావేరి ఒడ్డు నా బాగా తీసింది పదిహేను రోజులు షూటింగ్ అయ్యి అప్పటికీ శివాజీ గణేషన్ టాప్ ఆవిడ బుక్ చేసేటప్పటికి సరిగ్గా ఈవిడ పిక్చర్ ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు అవుట్డోర్ అయి వచ్చింది ఆ తర్వాత శివాజీ గణేషన్ పిక్చర్లు సగం క్లాప్ అయిపోయింది అయిపోయేటప్పటికి బయర్స్ రాలే పైగా మా మేనేజర్ ఒక బయర్ని తీసుకొచ్చాను చెన్నైలో అప్పటికి సగం పిక్చర్ అయింది అయితే అప్పుడు నేను చెప్పాము అక్క మంచి ఆఫరు నేను మనీ బ్లాక్ చేసుకున్నాం శుభ్రండి బయ్యర్ ఇస్తానంటున్నాడు అమ్మేసి అంటే ఇచ్చేసే అంటే లేదు ఇంకా వస్తుంది అప్పుడు ఎంతో డబ్బు తెలియదు కానీ మొత్తానికి మేమే తీసుకొచ్చాం బయ్యర్ని మా మేనేజర్ని తీసుకొచ్చి ఉపయోగించుకోవాలి దాంతో బయ్యర్ వెనక్కి వెళ్ళాడు సరిగ్గా ఈవిడ పిక్చర్ ఎడిటింగ్ ఎడిటింగ్ వచ్చిన నాటికి శివాజీ గణేష్ మార్చిపోయింది ఇక దాంతో రిలీజ్ కూడా నిం మించము ఆవిడ చూసుకోవాల్సిన పరిస్థితి ఏదేమైనా నా అనుభవంలో హీరోయిన్స్ సినిమాలు తీసి దెబ్బతిన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ సక్సెస్ఫుల్గా నవ్వరు లేదు ఒక భరణి భానుమతి గారు చేశారు అంటే ఆవిడకే స్టూడియో ఉంది అంజలి గారు కూడా ఆవిడ అదృష్టం బాగుంది ఆవిడ ప్రొడ్యూసర్ అయినా డైరెక్షన్ అనేది మొత్తానికి సక్సెస్ అయింది భానుమతి అంజలి మిమ్మల్ని డైరెక్ట్ చేయమని అడగలేదండి చాలా మంది అడిగే ఉండాలి అడిగారు కానీ నాకు ఇంట్రెస్ట్ డైరెక్షన్ అంటే వద్దనుకున్నారు రిటైర్ అయ్యా చేతులు కాల్చుకున్నాను సినిమా కోసం కానీ చాలా బాగుంటుంది నేను చూసాను అది చూసాను డాక్టర్ క్యారెక్టర్ విలేజ్ వెళ్ళి సేవ చేయటం కథ మీరే రాశారండి రామా నాయుడు గారి దగ్గర ఇదే సావిత్రి లాగానే నాకు కూడా డైరెక్షన్ మూడు పుట్టి దీని రైట్స్ ఈయన రామా దగ్గర ఉంటే పరివేలించి కొనుక్కున్నా రైట్స్ కొనుక్కొని మొత్తం ఒకేసారి అవుటూర్ మంచి న్యూ చక్రవర్తి నుంచి అందరినీ బుక్ చేశారు మొత్తం అటాచ్ షూటింగ్ నటిగా ఒక గొప్ప ప్రస్థానం ఒక గొప్ప అధ్యాయం ముగింపు దశలో మీరు రాజకీయాల వైపుకి వచ్చేసారు రాజమండ్రి ఎంపీగా గెలిచారు గొప్పగా సేవ చేశారు ఇప్పుడు కూడా చెప్పుకుంటారు అక్కడ ప్రజలు ఏమిటి ఆ రాజకీయ ఆగమనానికి దారి తీసిన పరిస్థితి హైదరాబాద్ చెన్నై నుంచి షిఫ్ట్ హైదరాబాదు ఇల్లు కట్టుకొని ఎప్పటికైనా మన రాష్ట్రంలో మనం ఉండాలి అని చెప్పి ఇక్కడికి రావడం స్థితిపడ్డారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నిరుపేద డ్రామా కళాకారులు కళారంగానికి సంబంధించిన దీంట్లో యాక్టివ్గా తిరిగారు అది చూసి రంగస్థల వృత్తి కళాకారుల సమాఖ్య మొత్తం ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల నుంచి ఉంది దానికి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు నాకు చెప్పా నాకేం తెలియదు అయ్యా ఏ నాటక రంగం ఎప్పుడో చిన్నప్పుడు డ్రామా ఇస్తాము అంటే లేదండి మీరు సంగీత నాటక అకాడమీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నప్పుడు మీరు ఎంతో బాగా ఆర్గనైజ్ చేశారు అప్పుడేమైంది ఈ యాక్టివిటీస్ అన్నీ కళాకారులతో వాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇప్పించడం వాళ్ళతో మాడలు తీసుకెళ్ళి అన్నీ గారితో అయ్యా మీరు అని చెప్పి వాళ్ళందరికీ హెల్ప్ చేశారు